యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. Welcome to carsaddakarimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకు మరొక well maintained vehicle, single owner vehicle, కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగిన వెహికల్ అండి. మీరు ఎక్కడైనా ఏ మెకానిక్ దగ్గరైనా చెక్ చేయించుకోవచ్చు. ఇది కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. వెహికల్ చూసుకున్నట్టయితే రెండు వేల పది model Swift Dzire V X I petrol variant ఇది. ఒక టైర్లు చూసుకున్నట్టయితే ఫస్ట్ టైర్లు దీన్ని అయితే చేంజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే టైర్లు ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు టైర్స్ ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. వెహికల్కి అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఎలాంటి ఎక్స్ట్రా వర్క్ అయితే అవసరం లేదండి. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు చూసుకోవచ్చు. మనకైతే వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి చిన్న స్క్రాచ్ ఉంటే మనమే ఈరోజు రిప్లేస్మెంట్ చేయించడం జరిగిందండి. ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా కూడా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. కేవలం యాభై రెండు వేల కిలోమీటర్లు అండి. ఇలాంటి వెహికల్స్ మన ఏరియాలో రేర్గా దొరుకుతుంటాయి. రేర్గా కాదు, అసంభవం. ఒకవేళ దొరికినా మూడు లక్షల పైన మార్కెట్ ప్రైస్ ఉంటుంది మన తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి వెహికల్. చూసుకోవచ్చు. మనకు షోరూమ్ స్టిక్కర్స్ కూడా రెండు వేల పదిలో వచ్చిన మారుతి బండ్లకు మీకు మరీ మరీ చెప్తున్నాను, మారుతి వెహికల్స్కి, లో మోడల్ వెహికల్స్కి ఈ విధంగా స్టిక్కరింగ్ ఉంటుందండి. ఆ స్టిక్కరింగ్ అనేది ఒరిజినాలిటీకి ప్రూఫ్. ఒకవేళ ఏమైనా రిప్లేస్మెంట్లు ఏమైనా రిపేర్ జరిగితే పెయింట్ గింట పడితే అదైతే మనకైతే స్టిక్కరింగ్ ఉండదండి. దీనికైతే అలాంటి సమస్య ఏం లేదు. వెహికల్ చాలా పర్ఫెక్ట్గా ఉంది, హై షైనింగ్తో ఉంది. ఈ కలర్ అనేది రేర్గా దొరుకుతుంటాయి. షోరూమ్ ప్రైజే ఈ కలర్కి అనేది ఒక డెబ్బై వేలు ఎనభై వేల రూపాయలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఇది మనం చాయిస్ కోసం తీసుకుంటాం కాబట్టి కలర్ అనేది ఆ విధంగా ఉంటుంది. దీన్ని చూసుకున్నట్టయితే చూడవచ్చు. ఇది అయితే లెఫ్ట్ ఫెండరు, రన్నింగ్ బోర్డు, డోర్లు, పది మోడల్ వెహికల్, చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి కానీ వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. ఇంకా మనకు గ్లాసుల విషయానికి వస్తే ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి, అది కూడా మనమే ఈరోజు వేయించడం జరిగింది. ఇది వెహికల్ విఎక్స్ఐ రెండు వేల పది model Swift Dzire V X I petrol variant, పద్దెనిమిది మైలేజ్ వస్తుంది. వెహికల్ అయితే ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. మన కస్టమర్ల కోరిక మేరకు ఈ వెహికల్ అయితే బై రోడ్ అంటే బై రోడ్ వస్తుందండి. ఎందుకంటే మనం ఇచ్చే వెహికల్ ఆ విధంగా ఉంటుంది. ఇంజన్ క్వాలిటీ అనేది బయట మార్కెట్లో తక్కువకు దొరుకుతాయి దొరుకుతాయి కానీ వెహికల్ అనేది బై రోడ్ రాదు. నాగపూర్ దాకా కూడా పోదు వెహికల్. మనం ఇచ్చే వెహికల్ అంటే ఇంక ఇతరులు కూడా ఇస్తారు, వాళ్ళది వాళ్ళదే, మనది మనదే. మన మన దాని గురించి మనం చెప్పుకుందాం. మనం ఇచ్చే వెహికల్ అయితే మీకు బై రోడ్ అయితే హండ్రెడ్ పర్సెంట్. నేను ఈ పెట్రోల్ వెహికల్ ఓ రెండు మూడు వేల రూపాయలు ఎక్కువ ఛార్జ్ అయినా వెహికల్ అయితే మీకు కండిషన్ అనేది బై రోడ్ వస్తే తెలిసిపోతుంది. కాబట్టి నేనైతే ఎక్కువగా బై రోడే ప్రిఫరెన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఎండాకాలం ఎవరైనా కూడా బై రోడ్ పంపించడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే అన్ని పైపులు అన్నీ వలిగిపోతుంటాయి, జామ్ అయి ఉంటుంది, రేడియేటర్ జామ్ అయి ఉంటుంది, ఏసీ పైపులు అన్నీ అవి ఇవి హీట్ అయిపోతుంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి ఎండాకాలం వచ్చిందంటే. ఎందుకంటే ఇన్ని రోజులు వెదర్ వచ్చేసి చలిగా ఉంది కాబట్టి ఎక్కువగా హీటరే వాడుతుంటారు, ఏసీ ఫంక్షన్ వాడరు. వెహికల్ అయితే మనం చూసుకున్నట్టయితే మీకు బై రోడ్ అయితే పంపించడం జరుగుతుందండి. ఇది right side, left side view sorry. ఇంకా మనం రైట్ సైడ్ చూద్దాం. Right side driver side view చూసుకున్నట్టయితే చూడొచ్చు. వెహికల్ పార్ట్ల పరంగా ఒక మూడు పార్ట్లు రీపెయింట్ అయినాయి. అది చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే అంతమించి అయితే ఎలాంటి పార్ట్లు రీప్లేస్ కాలేదు, ఎలాంటి యాక్సిడెంటల్ కాదు. వెహికల్ అయితే మీరు ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉందని చెప్పడం జరుగుతుంది. కానీ ఎవరైనా కూడా ఇక మీకైతే ఈ వెహికల్కి అయితే ఎలాంటి రిమార్క్ లేదండి. లెఫ్ట్ సైడ్ మన రైట్ సైడ్ కూడా స్టిక్కరింగ్ చూసుకోవచ్చు, ఒరిజినాలిటీ స్టిక్కరింగ్స్. మనం టైర్లు చూసుకోవచ్చు, టైర్లు కూడా మంచి ఎంఆర్ఎఫ్ టైర్సే ఉన్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇది లాంగ్ డిక్కీ, మనకైతే ట్రావెలింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫ్యామిలీ అయితే ఎటు వెళ్ళినా బయటికి డిక్కీలో బూట్ ప్లేస్ ఉంటుంది. మనకైతే పెట్రోల్ కాబట్టి ఎలాంటి ట్రబుల్ మధ్యలో ట్రబుల్ అయితే ఇవ్వదు వెహికల్. మనకు పది రోజులకు ఒకసారి వెహికల్ తీసినా కూడా సింగిల్ సెల్ఫ్లో వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. ఎక్కువగా తీయాల్సిన అవసరం కూడా లేదు పెట్రోల్ వెహికల్కి. ఇదైతే చూసుకోవచ్చు. మీకు ఎక్స్ట్రా దీనికి అయితే అన్ని ఎక్స్ట్రా యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి దీనికి. ఇక ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, రెండు కీస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ యాక్స్తో నడుస్తుంది, ఏసీ బ్లోయర్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సీట్ కవర్లు కూడా షోరూమ్ సీట్ కవర్సే, మనకైతే మంచి రెగ్జిన్ సీట్ కవర్సే ఉన్నాయి. ఒక డ్రైవర్ సైడ్ అనేది చిన్న స్క్రాచ్ ఉంది అంతే, మిగతా అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయండి. ఇది ఒరిజినల్ అంటే ఒరిజినల్. ఇలాంటి మరొకసారి చెప్తున్నాను, పదిహేను మోడలు ఇరవై మోడల్ వెహికల్ కూడా ఈ రోజులలో ఒక రెండు నెలల్లో అరవై వేలు తిరుగుతుంది, మూడు నెలల్లో లక్ష తిరుగుతుంది. అంటే తింపే వాళ్ళు ఆ విధంగా దింపుతారు. వెహికల్ అయితే ఈ సార్ గారు వచ్చేసి ఎక్కువగా తింపలేదు, దీన్ని ఎక్కువగా యూజ్ చేయలేదు. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. రేర్గా ఢిల్లీలోనే సాధ్యమండి ఇది. అందుకే మనం ఢిల్లీ వెహికల్స్ ఎక్కువ ప్రిఫేర్ చేయడం జరుగుతుంది. ఢిల్లీ వెహికల్ ఈ విధంగా తక్కువ తిరుగుతాయి కాబట్టి, అంటే ఎక్కువ తిరిగే వెహికల్స్ కూడా ఉంటాయి. మనమైతే ఆచి తూచి తీసుకుంటాం తక్కువ తిరిగిన వెహికల్స్ని. ఎందుకంటే కస్టమర్కి ఇస్తే దీన్ని రెన్యువల్ చేసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్ అయితే ఇప్పటివరకు ఎలాంటి అభ్యంతరం లేదు. మనమైతే రెన్యువల్ కూడా ఫైవ్ ఇయర్స్ ఈజీగా రెన్యువల్ అయిపోతుంది ఇప్పటివరకు అయితే మన ఆర్టీఓ ఆఫీసులలో. మీకు ఎలాంటి డౌట్ లేదండి. ఇరవై ఐదు సంవత్సరాలైనా కూడా వెహికల్ లైఫ్ అనేది ఉంటుంది పెట్రోల్ది. పెట్రోల్కు ఎలాంటి మనకు అబ్జెక్షన్ అయితే లేదు ఇప్పటివరకు అయితే. డీజిల్కి కూడా లేదు మన తెలంగాణ ఆంధ్రలో. ఇది వెహికల్ స్టోరీ అండి. మరొకసారి చెప్తున్నా, నమ్మకమే ముఖ్యం. మీరు బై రోడ్ అంటే బై రోడ్, కంటైనర్ అంటే కంటైనర్. కేవలం అడ్వాన్స్ అమౌంట్ ఇస్తే వెహికల్ అనేది మీకు డెలివరీ ఇచ్చిన తర్వాత, ఎందుకంటే ఇది నేను కొన్న వెహికల్, మేము మేము రీసేల్ చేస్తున్న వెహికల్ కాబట్టి మీరు అడ్వాన్స్ ఇస్తే వెహికల్ అనేది డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి.
చూసుకోవచ్చు, ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. నేను చెప్పిన దానిలో ఏమాత్రం తేడా ఉన్నా మీరైతే మీరు కొట్టిన అడ్వాన్స్ అనేది మీకు రిటర్న్ చేయడం జరుగుతుంది. అందులో ఎలాంటి అభ్యంతరం లేదు, ఎలాంటి చీటింగ్ ఉండదు. చిన్న చిన్న మైనర్ ఇష్యూస్. ఇక మనం కొనేది రెండు వేల పది మోడల్ కాబట్టి భూతద్దంలో పెట్టి షోరూమ్ వెహికల్ లాగా ఉండాలంటే మాత్రం ఉండవు. దయచేసి మిత్రులు గమనించాలి, చిన్న చిన్న వాటికి ఫైండ్ అవుట్ చేసుకోవద్దు. యూజ్డ్ వెహికల్ అన్నప్పుడు యూజ్డ్ వెహికల్ అనే ఉంటుంది. ఇంకా ఇలాంటి అద్భుతమైన వెహికల్ దొరికినప్పుడు కూడా దీన్ని కూడా ఫైండ్ అవుట్ చేస్తే మనం దానికైతే బాధ్యతలం కాదండి, బాధ్యులం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ఇక దీనికి చిన్న చిన్న మైనర్ అన్ని చిన్న చిన్న వర్క్స్ అన్ని మనం చేయించడం జరిగింది కాబట్టి ఢిల్లీలో రెండు లక్షల ఐదు వేల రూపాయలకు అవైలబుల్లో ఉంది. ఈ వెహికల్ ఎవరికి కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you. Please subscribe our channel. Almost మీరైతే ఈ వెహికల్ని ఇంకా మూడు లక్షల కిలోమీటర్ల వరకు డ్రైవ్ చేసుకున్నా కూడా ఇంజన్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదే వెహికల్లో మనం కుల్లు మనాలి అన్ని ట్రిప్ వేయడం జరిగింది. మనం వెహికల్ తీసుకున్నప్పుడు యాభై వేల కిలోమీటర్లు ఉంది. ప్రజెంట్ అయితే యాభై రెండు వేలు అయిపోయింది. ఇక మనం రెండు వేల కిలోమీటర్లు అటు ఇటు చంపినాం వెహికల్ని. మనకు అంత ఘాట్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. వెహికల్కి అయితే బ్రహ్మాండంగా ఉంది, హై పికప్ ఉంది, ఎక్కడ కూడా ఎలాంటి ట్రబుల్ ఇవ్వలేదు వెహికల్ అయితే. భగవంతుని దయ వల్ల మీ అందరి ఆశీర్వాదాలతో మన యాత్రలన్నీ ఫినిష్ చేసుకొని రావడం జరిగింది. ఇది వెహికల్ స్టోరీ అండి. మీకు డ్రైవ్ చేసి కూడా చూపెడతాను చూడొచ్చు. యాభై రెండు వేల నూట తొంభై ఒక కిలోమీటర్. దీనికి సారుకు సంబంధించిన విల్లా అవి ఇవన్నీ ఉండే కానీ గ్లాస్ అనేది మనం రిప్లేస్ చేయించడం జరిగింది కాబట్టి అది అనేది మనం అన్ని వెళ్ళిపోయినాయి స్టిక్కర్లు గిక్కర్లు. ఓన్లీ ఫాస్టాగ్ అయితే ఈ వెహికల్ మనం చేయించడం జరిగింది. చూసుకోవచ్చు, వెహికల్ అయితే హై పికప్. ఇక మనకు దుష్టులు అడ్డం వస్తున్నారు ముంగట కాబట్టి మెల్లగా పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు బై రోడ్ ఇంతకన్నా మించి మనం ఇచ్చే వెహికల్లో క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇంతకుముందు ఇక్కడే ఒక మనం మొబైల్లో వీడియో తీయడం జరిగింది. మన హైదరాబాద్కి అయితే ఇప్పించడం జరిగింది. ఎన్ఓసి కూడా సార్ వాళ్ళకైతే మనం ఒక వన్ వీక్ లోపు ఇప్పించినాం. అడగకముందే సార్ వాళ్ళ ఆధార్ కార్డు అడ్రస్ మీదే నేను కొరియర్ చేయడం జరిగిందండి. అన్ని డాక్యుమెంట్స్ అనేది ఆ విధంగా ఉంటుంది. డాక్యుమెంట్స్ పరంగా మీకైతే మన వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఏదో ఒకటి రేరుగా ఒక డాక్యుమెంట్ ఏదంటే వరంగల్కి చెందిన అన్నకు అన్న వాళ్ళ పేరు వచ్చేసి అన్న వాళ్ళ పేరు గుర్తు రావడం లేదు. Swift U P thirty two number, అది నైన్ మోడలు. దానికి కొంచెం మనం గ్రీన్ ట్యాక్సీ కట్టేసి దాన్ని ఎన్ఓసి తీపిస్తున్నాం. అంతకుమించి అయితే వెహికల్ అయితే మనకి ఏది కూడా ఎన్ఓసీల పరంగా ట్రబుల్ లేదు. రీసెంట్గా ఇచ్చిన వెహికల్స్ ఎన్ఓసీలే బా బ్యాక్ ఉన్నాయి అంతే. ఈ వన్ వీక్లో ఇచ్చిన వెహికల్సే. అంతకుమించి అయితే ఆల్ క్లియర్ అండి. మీరు అద్దన్న ఎన్ఓసి నేనే ఇస్తాను, ఢిల్లీలో మీ పేరు మీద చేయించాను. మీరు దయచేసి మీ స్థానిక ఆర్టీఓ పరిధిలో ట్యాక్సీ కట్టుకొని వెహికల్కి అనేది మీ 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 పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకొని దర్జాగా మీరు మళ్ళీ ఎప్పుడైనా ఆపద సంపద ఉన్నప్పుడు అమ్ముకోవచ్చు. లేదంటే ఇతర రాష్ట్రాలకు లాంగ్ డ్రైవ్ వెళ్ళినప్పుడు ఏదైనా ఇబ్బంది కాకుండా అన్ని విధాలా కూడా మీ ఆర్టీఓ పరిధిలో మీ ఆధార్ ప్రూఫ్, మీ లైసెన్స్ ప్రూఫ్ ఉన్న పరిధిలో వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇప్పుడు కూడా తెలంగాణకు టీజీ అని వచ్చినాయి. రీసెంట్గా మనం ఇచ్చిన వెహికల్స్ కూడా టీజీ వెహికల్స్ అని నాలుగు వెహికల్స్ కూడా రిజిస్ట్రేషన్ అయినాయి. అది నాకు సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇటు టీజీ రాగానే అటు రిజిస్ట్రేషన్ అయింది మనది వచ్చేసి. ఇప్పుడు కొత్తగా ఎఫ్సి ఈఎఫ్ జిఎఫ్ అని ఏం రావడం లేదండి. టీజీ మాది జీరో టూ కరీంనగర్ కాబట్టి జీరో టూ డైరెక్ట్ వెహికల్కి నాకు సంబంధించిన నాలుగు అంకెలు ఈ విధంగా వస్తున్నాయి. ఈ సిరీస్ అనేది ఇప్పుడు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి మంచిగా అవకాశం ఉంటుంది. ఫ్యాన్సీ నెంబర్లకు కూడా కొంచెం మీరు అది అబ్జర్వ్ చేసుకొని చూసుకోవచ్చు. మనం ఈ విధంగా జర్నీ చేస్తూనే ఉన్నాం. వెహికల్లో ఇంజన్ అనేది సైలెంట్గా ఉంటుందండి, చూసుకోవచ్చు. వెహికల్ అనేది పెట్రోల్ ఇంజన్, ఇంత తక్కువ తిరిగిన ఇంజన్ వచ్చేసి మనకు దొరకడం అనేది చాలా రేర్గానండి. ఎవరు తీసుకున్నా మన దగ్గర వెహికల్ మన రెండు వేల పది మోడల్ స్విఫ్ట్ ఓన్లీ రీల్ పెడితే తిరుపతి చెందిన అన్న వాళ్ళు వెహికల్ వచ్చేసి వాళ్ళు మనకు ఒక యాభై వేల రూపాయలు అడ్వాన్స్ పంపించారు. రిమైనింగ్ వెహికల్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో డెలివరీ తీసుకొని చిన్నగా వాళ్ళు సంతోషం కోసం మరి మేము అంత దూరం నుంచి వచ్చినాం, ఒక రెండు వేలు అన్నా తక్కువ వేయండి అన్న అంటే సరే అన్న తక్ చూ తక్కువ తీసుకుందాంలే అని చెప్పేసి ఒక రెండు వేలు తక్కువ తీసుకున్నాం అంతే. అన్న వాళ్ళు కూడా ఫుల్ పేమెంట్ పంపించేసినారు, రిజిస్ట్రేషన్ చేసేసుకున్నారు ఆల్రెడీ. తిరుపతి ఆర్టీఓ ఆఫీస్లో ట్యాక్స్ కట్టేసి. ఈ విధంగా మనం ఏదైనా ఇస్తే వాళ్ళకు డాక్యుమెంట్స్ పరంగా ఏదైనా ట్రబుల్ ఉన్నా మనమైతే రిప్లై చేయడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వెహికల్ స్టోరీ. మరొకసారి చెప్తున్నా, ఢిల్లీ ప్రైస్ రెండు లక్షల ఐదు వేల రూపాయలు విత్ ఎన్ఓసి. ఎందుకంటే చిన్నగా ఈ గ్లాస్ వేయించాం, చిన్నగా రెండు మూడు రీపెయింట్ వేయించిన స్క్రాచెస్ ఉంటే ఇక మీకైతే ఎలాంటి వర్క్ అవసరం లేదు. అందుకే ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంది. మీరు డైరెక్ట్ మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది ఇస్తాను, ట్రాన్స్పోర్ట్ అనేది అదనంగా ఉంటుంది. మీకు ఆల్మోస్ట్ ఇలాంటి కండిషన్ వెహికల్ అయితే దొరకవండి. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ మరిన్ని వెతికి మీ ముందుకు తీసుకొని వస్తానని తెలియజేసుకుంటూ జై హింద్, నమస్తే. సదా మీ సేవలో కార్స్ అడ్డా కమ్యూనిటీ.